రైట్, ఈ రోజు రెండో రోజు విచారణకు సంబంధించి కవిత విషయంలో నిన్న ఏడు గంటల పాటు విచారించారు. కానీ ఈ రోజు ఎలా ఉండబోతోంది విచారణ, దీనికి సంబంధించిన breaking news చూస్తున్నాం. తన ప్రమేయం ఉన్నట్టుగా ఆధారాలు లేవంటున్నారు కవిత. ప్రతివాదిగా ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ కూడా వాదించబోతున్నారు. సో సుప్రీంకోర్టులో కవిత రిట్ పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఎమ్మెల్సీ కవిత తదుపరి చర్య ఎలా ఉండబోతోంది అనేది మనం చూస్తున్నాం. కేసులో తన ప్రమేయం లేదన్నట్టుగా ఆధారాలు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రతివాదిగా ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ కూడా స్ట్రాంగ్ గానే వాదించే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై కవితను ఈడీ అరెస్ట్ చేయడం, రౌజ్ అవెన్యూ కోర్టు కస్టడీ ఇవ్వడం ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఈ క్రమంలో తన అరెస్ట్ ను సవాల్ చేస్తూ కవిత రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ వాదనలు వినిపించనున్నారు. సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు కవిత భర్త అనిల్ తో పాటు ఆమె దగ్గర పనిచేస్తున్న ముగ్గురు వ్యక్తిగత సిబ్బందిని కూడా విచారించే అవకాశం ఉంది ఈడీ.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
శుక్రవారం కవిత అరెస్ట్ క్రమంలో ఈడీ ఐదు సెల్ ఫోన్లను సీజ్ చేసింది. వీటిలో అనిల్ తో పాటు ముగ్గురు సిబ్బంది ఫోన్లు కూడా ఉన్నాయి. ఇవాల్టి విచారణ సమయంలో వారి ముందే ఆ ఫోన్లను అన్లాక్ చేసి సమాచారాన్ని పరిశీలించేందుకు ఈడీ సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. సో కేసుకు సంబంధించిన సమాచారాన్ని అనిల్ నుంచి రాబట్టనున్నట్లుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం రెండో రోజు విచారణకు సంబంధించిన వివరాలు అందించడానికి మా బ్యూరో విజయ్ ప్రస్తుతం ఢిల్లీ నుంచి అందుబాటులో ఉన్నారు లైవ్ లో. విజయ్, ఈడీ కస్టడీలో కవిత రెండో రోజు విచారణతో పాటు కోర్టులో కేసుల వివరాలకు సంబంధించి కూడా డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు రెండవ రోజు విచారణ ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. అయితే కౌంటర్గా ఆమె ఇప్పటికే సుప్రీంకోర్టులో ఈరోజు ఉదయం ఉదయం పూట రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. అది టెన్ థర్టీకి కోర్టు స్టార్ట్ అయిన తర్వాత సీజే బెంచ్ ముందు మెన్షన్ చేస్తారా, లేకుంటే ఈ కేసు రేపు విచారణ జరిగినటువంటి గతంలో ఆమె కేసు వేసినటువంటి బేలా త్రివేది ఫిఫ్టీన్ నెంబర్ బెంచ్ ముందు మెన్షన్ చేస్తారని చూడాల్సింది. ఈరోజు కొంత కీలకమైన డెవలప్మెంట్ జరగబోతున్నాయి. తెలుగు అంటే ఈ ఎంటైర్ ఈ కేసులో గతంలో కీలకంగా మారిన బుచ్చిబాబుతో పాటుగా అరుణ్ రామచంద్ర పిల్లై, విజయ్ నాయర్ లాంటి వ్యక్తులు ఈరోజు కన్ఫంటేషన్కి ఎమ్మెల్సీ కవితతో కలిపి విచారిస్తున్నారు. ఈరోజు కొంచెం ఈడీ ఈడీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కవిత విచారణ కొంచెం కీలకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోమవారం రోజు కొంతమంది ఈ కేసుకు సంబంధించి తెలుగు వ్యక్తులతో ఆమె కన్ఫంటేషన్ ఉందని చెప్పి గతంలోనే ఈడీ కోర్టుకు చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఆమెకు సంబంధించినటువంటి విచారణలో భాగంగా బుచ్చిబాబుని, ఆమె ఆడిటర్, గతంలో చాలా సంవత్సరాల పాటు ఆడిటర్గా పనిచేసిన బుచ్చిబాబుతో పాటు విజయ్ నాయర్తో పాటు అరుణ్ రామచంద్ర పిల్లై, కవితకు బినామీగా చెప్పుకుంటున్నటువంటి అరుణ్ రామచంద్ర పిల్లై, ఈ ముగ్గురిని ఈ ముగ్గురితో కలిసి కన్ఫంటేషన్ని ఎమ్మెల్సీ కవితతో విచారణ చేశారు.
దాంతోపాటుగా ఆమె కౌంటర్గా తను ఈ కేసులో అక్రమంగా అరెస్ట్ చేశారు, ఈ కేసులో తన పాత్ర లేదు, తన ప్రమేయం లేదు అనేది సుప్రీంకోర్టులో ఆమె రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆ రిట్ పిటిషన్ ఈరోజు విచారణకు వస్తున్నారు లేదా అనేది చూడాల్సి ఉంది. ఈరోజు విచారణకు ఎమ్మెల్సీ కవిత భర్త అనిల్ కూడా రావాలి. అనిల్తో పాటుగా మరో ముగ్గురు కవిత వ్యక్తిగత సిబ్బంది సైతం విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళకి గతంలో నోటీసులు ఇచ్చారు. వాళ్ళు సెల్ ఫోన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళ రైడ్ జరుగుతున్నప్పుడు ఐదు సెల్ ఫోన్స్ సీజ్ చేశారు కాబట్టి వాళ్ళని పిలిచి సెల్ ఫోన్స్ ఓపెన్ చేసి కొంత సమాచారాన్ని వాళ్ళు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే వాళ్ళు విచారణకు హాజరవుతారా లేదని మాత్రం చూడాల్సింది. ప్రస్తుతానికైతే కవిత కేసులో ఈరోజు కొంతమంది వ్యక్తులతో కలిసి కన్ఫరంటేషన్ ఈడీ కార్యాలయంలో ఉంది. దాంతోపాటుగా బుచ్చిబాబుతో పాటు విజయనాయర్, అరుణ్ రామచంద్ర పిల్లైతో కలిసి, ఎందుకంటే ఈ సౌత్ గ్రూప్లో వీళ్ళు ఇక్కడి నుంచి అరుణ్ రామచంద్ర పిల్లై తరఫున కవిత కవితనే పూర్తిగా కూడా థర్టీ త్రీ పర్సెంట్ వాటా తీసుకొని దాంట్లో ఇండో స్పిరిట్లో భాగస్వామిగా ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి ఆ కన్ఫరంటేషన్ పద్ధతిలో కొంత విచారణ జరిగితే ఈ కేసులో కొంత కీలక కీలకంగా మారే అవకాశం ఉంది.
Right
సుప్రీంకోర్టులో ఎట్లాంటి ఆర్డర్స్ వస్తాయి, సుప్రీంకోర్టులో ఆమె అరెస్ట్కి సంబంధించి ఏం ఆర్డర్ ఇస్తుందో మాత్రం చూడాల్సి ఉంది.
right thank you Vijay, details అందించినందుకు.